హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా రైతు సోదరులకి నిన్నటి వరకేనండి యార్డు కూడా శుక్రవారం వరకు, మే నెల 10వ తారీఖు వరకు అని చెప్పారు. ఈరోజు శనివారం నుంచి నెల రోజుల దాకా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. సరుకులు అయితే లోపలికి రావట్లేదండి. ఉన్న స్టాకులు అమ్ముకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఉన్న స్టాకులనే అమ్మకాలు అయితే పెట్టారు. కొన్ని నిన్న వచ్చిన ఏసీ రకాలే మార్కెట్లో అక్కడక్కడ కనపడ్డాయి. అవి తర్వాత ఆ ఏసీ రకాలు ఏ విధంగా మార్కెట్ జరిగిందని చూడొచ్చు మీరు నెక్స్ట్ వీడియోలో. కొన్ని రకాలు తీశాను వీడియో. పోతే ఇప్పుడు ఉన్న సరుకులు స్టాకులు రీత్యా అన్నీ కూడా మీడియం మీడియం బెస్ట్లే. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో నాకైతే కనపడలేదండి. ఆ ఉన్న రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు కొద్దో గొప్ప వ్యాపారస్తులు కొద్దో గొప్ప వచ్చారండి. అన్ని కొట్లల్లో వ్యాపార లావాదేవీలు అయితే జరగట్లేదు. కొద్దో గొప్ప స్టాక్ ఉన్నోళ్ళు, కొద్దో గొప్ప సరుకు ఉన్నోళ్ళు మాత్రం అమ్ముకుంటున్నారు. ఆ ధరలు చూద్దాం. చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం అది మర్చిపోద్దండి. లైక్ చేయటం అనేది, ఎందుకంటే మీకు ఎప్పటికప్పుడు సెలవుల్లో కూడా అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు ఈరోజు ఉన్న క్వాలిటీల ప్రకారం చూద్దాం. తేజ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో నాకు అన్ని మిర్చి రకాలకు సంబంధించి కనపడలేదండి. ఒక విధంగా చెప్పాలంటే అన్ని మీడియం మీడియం బెస్ట్ కాబట్టి లో మీడియం రకాలు వచ్చేసి 7,000 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయి అన్ని మిర్చి రకాలకు సంబంధించి. మిగతా రకాలు మీడియం మీడియం బెస్ట్ రకాలుగా ఉన్నాయి కాబట్టి మార్కెట్లో ఆ విధంగా చూద్దాం ఏ విధంగా జరిగింది అనేది. తేజ చూసుకుంటే ఉన్న క్వాలిటీల ప్రకారం 11,000, 11,500 కాంచి ఇగురు పిక్కలు మీడియం రకాలు అక్కడి నుంచి 11,500, 12,000 కానించి 14,000, 15,000 అంటే అటు మీడియం మీడియం బెస్ట్లే మార్కెట్లో ఉన్నాయండి. అవే సేల్స్ ఉన్నాయి. సేల్స్ కూడా కొంచెం మెతక రకాలు, కొంత చల్లదనాలు ఈ సేల్స్కు నాకు పెద్ద కనిపించలేదు. వ్యాపారస్తులు కూడా అందరు రాలేదండి. ఎవరో అవసరమైన వాళ్ళు కూడా క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు. అక్కడ దాకా అయితే చూశాను. అటు 11,500, 12,000 కానించి 15,000, 15,000 అంటే మీడియం మీడియం బెస్ట్లు అయితే తేజాలు కనపడ్డాయి. మిగతా 34లు కూడా మీడియం రకాలు కనపడ్డాయండి. మీడియం మీడియం బెస్ట్లు ఇవి కూడా అటు 10,000 కానించి 12,000, 13,000 రకాలు ఉన్నాయి. లో మీడియాలు ఉన్నాయండి. 7-8 వేలు అయితే బాగా ఇగురు పిక్కలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడతలేదండి ఈరోజు మాత్రం. కొంత నిన్న ఎప్పుడైతే శుక్రవారం వరకు యార్డ్ అన్నారు, కొంత ఏసీలకి తరలిపోవడం జరిగింది. ఉండే రకాలన్నీ కూడా యార్డ్లో మీడియం రకాలే. తర్వాత 34లు అయితే అటు 9-10 వేలు కానించి 12,000 12,000 అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. ఇంకా బంగారం బుల్లెట్ కూడా ఇవి కూడా మీడియం రకాలు. అటు 7-8 వేలు కానించి 11,000 12,000 రకాలు ఉన్నాయి బంగారం కానీ బుల్లెట్ కానీ. ఆరుమూరు కోసం కొంతమంది అడుగుతున్నారు, షార్కులు ఇవి అడుగుతున్నారు, కానీ ఆ క్వాలిటీ ఉన్న మిర్చి అయితే మార్కెట్లో కనపడతలేదండి. బాగా ఉన్న స్టాకులు కొద్ది గొప్ప మాత్రమే జరుగుతున్నాయి. మీకు అదే రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా అటు 7,000 కానించి 10,000 రకాలే ఉన్నాయండి. అటు అంటే మీడియం మీడియం బెస్ట్లు ఈ రకాల మార్కెట్లో ఉన్నాయి. అటు 7,000 కానించి 275 కానించి 279 ఈ సీడ్ రకాలకు సంబంధించి ఇవన్నీ కూడా క్లాసిక్ సంఘం 7,000 కానించి 10,000 దాకా ఉన్నాయి మార్కెట్లో. అక్కడ 1-2 బెస్ట్లు ఉన్నాయి సేల్స్ అవి వాటి వరకు అయినాయి. మిగతా రకాలు కొంచెం వ్యాపారస్తులు అడగట్లేదు. ఇంకా ఆరుమూరు క్వాలిటీ ఉంటే అటు 8,000 కాడి నుంచి 12,000 12,500 అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. 13 దాకా కొంచెం బెస్ట్లు 1-2 చోట్ల. ఏసీలు అక్కడక్కడ కనపడ్డాయి. అవి కూడా నిన్న వచ్చిన శాంపిల్స్ ఏనండి, ఇవాళ పెడతాం జరిగింది. ఆ ఉన్న క్వాలిటీలు ధర ఏ విధంగా జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు వివరించడం జరుగుతుంది. తర్వాత ఇంకా షార్క్ అయితే కనపడలేదు, కానీ రోమి 26 మాత్రం మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10,500 ఆ క్వాలిటీలే కనపడ్డాయండి. కొన్ని రోమి 26, ఆర్మూరు, క్లాసిక్ ఈ రకాలు ఉన్న క్వాలిటీలు వీడియో తీయడం జరిగింది. తర్వాత పోతే ఇంకా 273 కుబేరా మార్కెట్లో నాకైతే కనపడలేదండి. క్వాలిటీలు మీడియం క్వాలిటీలు కూడా కనపడలేదు. ఇంకా 355 బ్యాడ్కి అయితే ఇగురు పిక్కలు ఉన్నాయండి మార్కెట్లో, ఎగురు పిక్కలు ఉన్నాయి. అవి కూడా అటు 8,000 కానించి 10,000 11,000 అంటే మీడియం మీడియం బెస్ట్ రకాలండి. సింజెంటా బ్యాడ్కి కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి అక్కడక్కడ కనపడ్డా తక్కువైతే ఇవ్వట్లేదండి రైస్ సోదరులు. అవి చూసుకుంటే అటు 8,000 కానించి 11,000 అంటే మీడియం మీడియం బెస్ట్లే. బెస్ట్ 1-2 చోట్ల ఉన్నా కొంతమంది రైస్ సోదరులు తక్కువ అయితే ఇవ్వట్ల, 12,000 ఆ రేంజ్లో అడిగినా ఇవ్వట్ల. పోతే ఇంకా మిగతా రకాలు 2043 అక్కడక్కడ కనపడ్డాయి. క్వాలిటీలు చూసుకుంటే 9,000 కానించి 11,500 12, 12,500 అంటే అటు మీడియం బెస్ట్లు కనపడ్డాయి. కొన్ని సేల్స్ అవుతున్నాయి, కొన్ని అడగట్లేదు. తర్వాత సీడ్ రకాలు ఈ కర్నూలు వైపు నుంచి మిర్చి అయితే రాలేదు, రావటానికి కూడా ఆస్కారం లేదు, రానీరు కూడా. కొంత సరుకులు వచ్చినా బయట గూడెల్లో దింపుకొని ఏదో అవసరం అమ్మటం తప్పితే. ఇంకా 341 మాత్రం అక్కడక్కడ ఉన్నాయండి, అవి కూడా మీడియం మీడియం బెస్ట్లే. భద్రాచలం అయితే కనపడలేదు, కానీ ఇవి చూసుకుంటే 341 మీడియం రకాలు అటు 9,000 కాడి నుంచి 12,000, 12,500. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లే మార్కెట్లో నాకు అధికంగా కొద్దిగా చూసినప్పుడు, తిరిగి చూసినప్పుడు మీడియం మీడియం బెస్ట్లే మార్కెట్లో కనపడుతుంది. క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉంది, ఈ ధర జరిగిందని మనం నిర్ణయించవచ్చు. అట్లా నిర్ణయించడానికి కుదరదండి క్వాలిటీ లేని మిర్చిని మార్కెట్లో చూడని మిర్చిని. పోతే ఇంకా నెంబర్ 5 అయితే మార్కెట్లో నాకైతే కనపడలేదండి. ఉండయి, ఇగురు పిక్కలు ఉన్నాయి. అవి కూడా 8,000 కానించి 10,000, 11,000, 12,000 మీడియం మీడియం బెస్ట్లే. ఏ చూసినా నాకు మార్కెట్లో ఎక్కువగా లో మీడియాలు, మీడియం, అక్కడక్కడ మీడియం బెస్ట్లు, 1-2 చోట్ల బెస్ట్లు, ఏదంటే బెస్ట్లు పరంగా మీడియం బెస్ట్లు సేల్స్ ఉన్నాయి. అవసరం కొద్ది వ్యాపారస్తులు తక్కువే కాబట్టి వాళ్ళకి అవసరమైన మిర్చిని కొనుగోలు చేయడం జరిగింది. ఉన్న స్టాకులు ఇంకా ఎల్లో కానీ ఇవన్నీ కానీ ఏం కనపడలేదండి. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు 7,000 కానించి 10,000 వరకే చూశాను. అంటే క్వాలిటీ అట్లా మంచి మంచి క్వాలిటీలు అనేవి లేవు. మంచి క్వాలిటీ మిర్చి అనేది మార్కెట్లో లేదండి. తర్వాత ఇంకా సీడ్ తాలు కానీ మిగతా రకాల తాళ్ళన్నీ కూడా అటు 4,000 కానించి 5-6 వేలు మిర్చి రకాలే ఉన్నాయి. ఇవ్వండి. ఈరోజైతే ఉన్న స్టాకులు కొద్ది గొప్ప ఉన్న స్టాకులు మార్కెట్ యార్డ్ ఈ రోజు నుంచి సెలవు కాబట్టి నిన్న నుంచి అసలు మధ్యాహ్నం నుంచి దిగుమతులు ఆపేశారు. సరుకులు అయితే లోపల రావట్లేదు. ఉన్న స్టాకులు అమ్ముకోవటం లేదా ఏసీలు తరలించడం అనేది జరుగుతుంది. ఇట్లానే మీకు బయట గోడాల్లో సరుకు దిగినా, ఏసీలో సరుకులు అమ్మినా ఎప్పటికప్పుడు ఉదయం పూట ఏ విధంగా మార్కెట్ రిపోర్ట్ ఇస్తున్నానో, మధ్యాహ్నం పూట ఏ విధంగా కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీసి రైతులకి తెలియజేయడం కోసం ఈ రేట్లు పడ్డాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మీకు ఖచ్చితంగా మళ్ళీ ఆర్డర్ తీసిన దాకా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు మీ హరిబాబు మీకు అందుబాటులోనే ఉంటాడు మార్కెట్. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియచేయండి కామెంట్ రూపంలో. మళ్ళీ కొన్ని రకాలు అక్కడక్కడ ఏసీ రకాలు కనపడ్డాయి, నాన్ ఏసీ రకాలు కొన్ని తీశాను వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.